Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ఎన్నికలు ఒక అసెంబ్లీకి పరిమితమైన, మన హైదరాబాద్ నగరానికి పరిమితమైన, ఇది తెలంగాణలో కూడా కొంత ప్రభావితం చేసేటువంటి ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు మనం చూశాము, అనేక పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు కూడా అనేక రకాలుగా కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అయితే గత ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం పార్టీ అంటారు, మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్, మజ్లిస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీ రాహుల్ గాంధీతో భయపెట్టించి, సోనియా గాంధీతో మాట్లాడి రేవంత్ అజారుద్దీన్ ఆదర బాదరగా కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం, ఎంఐఎం మెప్పు కోసం, అసదుద్దీన్ యొక్క మెప్పు కోసం నిన్న మినిస్టర్, ఎవరినైనా మినిస్టర్ చేయాలంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఉండాలి, ఎమ్మెల్యే కాదు. నిన్న మంత్రి చేశారు. అంటే రెండు పార్టీలు కూడా అప్పుడు కూడా ఇదే విధంగా మజ్లిస్ పార్టీ ఏది ఏ దానికి తందాదని అనేవాడు. మజ్లిస్ పార్టీలో కూడా వంగి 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 సలాంలు కొడతారు. ఏ రకంగా మజ్లిస్ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. ఏది చెప్తే అది వేదం వీళ్ళకు. కేసీ రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళకు మెజార్టీ ప్రజల ఓట్లు అవసరం లేదు, మజ్లిస్ పార్టీ ఓట్లు వస్తే చాలు అని ఈరోజు ఇద్దరు రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీ వెనుకబడ్డారు. మిగతా ఇక్కడ అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి, అనేక బస్తీలు ఉన్నాయి, కానీ వాళ్ళ మీద పట్టుదల లేదు, వాళ్ళ మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ మీద ప్రేమ లేదు, వాళ్ళ మీద అభిమానం లేదు, వాళ్ళ మీద నమ్మకం లేదు, వాళ్ళ మీద విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మజ్లిస్ పార్టీ మీదనే విశ్వాసం. మజ్లిస్ పార్టీ అంటే దేనికైనా తెగిడిస్తారు వీళ్ళు. మజ్లిస్ పార్టీ అంటే వేదం వీళ్ళకు. బొమ్మ బొరుసు లాంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. వాళ్లకు బాస్ ఎవరంటే అసదుద్దీన్ ఓవైసీ.
అందుకే ఈరోజు జూబ్లీహిల్స్ ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేయాలి, ఐకమత్యంతో ముందుకెళ్ళాలి, మనకు మనం రక్షించుకోవాలి. ఆ రకంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.